Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం హెల్దీ అయిన తొందరగా అయిపోయే లడ్డూలు చేసుకుందామండి. రస్కు లడ్డు మనం హెల్దీ అయినదండి. పిల్లలకి ఇలా చేసి పెడితే బాగా తింటారండి, ఎవరైనా తినొచ్చు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే అద్దరిపోతుంది, బాగా చూడండి. Thank you. Rusk తీసుకోవాలండి. నేనైతే 6 రస్కులు తీసుకున్నానండి. మన ఇష్టం, ఏ రస్క్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఈ రస్కుని అన్ని ముక్కలు చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇందులో మిక్సీ జార్లో అన్నీ కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనం పావు కప్పు మనం పల్లీలు అయితే తీసుకోవాలండి. మనం కొద్దిగా వేయించుకొని పెట్టుకోవాలి, పొట్టు ఉన్నా పర్వాలేదు. ఈ పల్లీల్ని మనం ఈ జార్లోనే వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. మనం ఇలా మిక్సీ పట్టేసుకుందామండి. చూసారా, ఇలా బరక బరకగానే పట్టుకోవాలి మనం మిక్సీ అయితే, మరీ మెత్తగా వద్దండి. ఇప్పుడు మనం ఇట్లా అయితే తీసేసుకోవాలండి. మనం మొత్తం అంతా తీసుకొని ఇది మనం ఇలా పక్కన పెడదాం. ఇప్పుడు మనం అదే జార్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులోకి మనం పల్లీలు తీసుకున్నాం కదండి, ఈ గిన్నెతోనే ఒక పావు కప్పు మనం అలాగే మనం బెల్లం తీసుకోవాలండి. మన దగ్గర నల్ల బెల్లం ఉన్నా తీసుకోవచ్చు, లేకుంటే చక్కెర అయినా తీసుకోవచ్చు. నేను ఈ బెల్లం తీసుకున్నాను, మిక్సీలో వేసుకోవాలి. అలాగే మనం 4 స్పూన్ల కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి పొడి వేసుకోవాలి ఇందులోనే. అలాగే పావు టీ స్పూన్ మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పడదామండి. పట్టేసామండి, మిక్సీ అయితే అయిపోయింది మనకు. ఇలాగైతే అయింది చూసారా, బెల్లం కూడా మొత్తం అంతా. ఇప్పుడు మనం ఈ పొడి చేసి పెట్టుకున్నాం కదండి రస్కు పల్లీలు, మనం ఈ పొడిని ఇందులోనే వేసేసుకోవాలి. అంతా ఇలాగ వేసుకున్న తర్వాత మనం చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో అంతా మనం బాగా కలిపేసుకున్నాం బెల్లం అంతటిని. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఇందులో నెయ్యి వేసుకున్న తర్వాత మనం చేత్తోనే మళ్ళా అంతటిని బాగా కలుపుకోవాలి నెయ్యి అంతా దీంట్లో. ఇలాగైతే చేత్తో మనం బాగా కలిపేసుకున్నామండి నెయ్యి అంతటిని. ఇప్పుడు మనం చేత్తోని మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ లడ్డూలు చేసుకోవాలండి మనం చేత్తో. ఇలాగైతే అవుతుంది మనకు. చూడండి, మనమైతే ఈ సైజులో ఏ సైజ్ కావాలన్నా అలాగే చేసుకోవాలి. ఇలాగే మనం అంతటిని చేసుకుందాం, ప్లేట్లో పెట్టుకుందాం. అన్నీ చేసేసుకుందామండి. చూడండి ఇలాగా.